అప్పడే అప్పడే పడితే వాళ్ళకి మనకి తేడా ఏముందిరా నాయడరింటిక నల్ల తుమ్మ సెట్టు నేడ నాయడే మన్నడే పిల్ల ఏండే ఎండే హ్మ్ చూడండి మనం పంపిన రౌడీని పచ్చడి కింద కొట్టి వెనకాల జనాన్ని వేసుకుని సత్యమూర్తి మన మీదకి వస్తున్నాడండి ఏమండి ఎందుకు వచ్చిన గొడవలండి వాళ్ళు అడిగింది ఏదో ఆది కేశవులు కూలోళ్లు పనిలోకి రాలేదని రౌడీలను పంపి దౌర్జన్యం చేయిస్తావా లేకపోతే ఆ సంచుల్లో నోట్లు నింపి పంపమంటావా నీలాంటోడు వీళ్ళ వెనకాల ఉండబట్టే వీళ్ళ ఆశకు హద్దు లేకుండా పోతాంతే చూడు వాళ్ళు ఆకుల్లో అన్నాలు తినాలని కోరుకునేవాళ్లే కాని బంగారు పళ్ళ్యాల్లో వెండి కంచాల్లో తినాలని కోరుకునే వాళ్ళు కాదు అయినా వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది న్యాయం ఉందని మీరు మీరు అనుకుంటే సరిపోదు మాకు న్యాయమనిపించాలా నీకు వాళ్ళు ఏమడిగినా ఏమడిగినాన్యాయంగానే ఉంటుంది నువ్వేం తప్పు చేసినా అది నీకు న్యాయంగానే ఉంటుంది ఇంతకీ ఇప్పుడు ఏమంటావు నువ్వు చేసింది తప్పంటారు చూడు సత్యమూర్తి ఇక నీతో నాకు మాటలు అనవసరం నాతో నువ్వు ఏమన్నా మాట్లాడాలన్నా నా నిర్ణయం ఏమిటో వినాలన్నా రేపు రచ్చబండ దగ్గరకు వస్తాను తేల్చుకుందాం సత్యమూర్తి ఒప్పుకోరా కొడుకుల్ని నా ఇంటి ముందు కూలీ డబ్బుల కోసం చేతులు కట్టుకు నిలబడే లేబర్ నా యాళ్ళు ఈ రోజు నా ఇంటి మీదకే కర్రలు పట్టుకొస్తారా కొడుకుల్ని బాబా పంచాయతీ అన్యాయం అన్యాయం గురించి నాకు చెప్తావరా జగన్ నీ ఇంట్లో మేకల అనుకున్నావా నీ ఇష్టం వచ్చినట్టు చలాయించడానికి ఇంకొక్కసారి ఊళ్ళో ఎవరి మీదైనా చెయ్యి పడిందో నిలబెట్టి నరికేస్తా కూలీ రెట్ల గురించి నీ నిర్ణయం ఏంటో చెప్పు సేతులెత్తి దన్నం పెట్టి వాళ్ళు అడిగింది సేతులో పెట్టడానికి మాకు డబ్బులేమి చెట్ల కాయట్ల వీళ్ళు వీళ్లు నాలుగేళ్ల బట్టి కూలీ రేట్లు పెంచమని అడుగుతూనే ఉన్నారు మీరు వింటూనే ఉన్నారు ఇక అడగడాలు అడిగించుకోటాలు లేవు పెంచుతారా పెంచరా చెప్పండి నయా పైసా కూడా పెంచం కడుపు కాలితే పనిలోకి రమ్మను లేకపోతే పట్నం నుంచి పనుల్ని తెప్పించుకుంటాను పట్నం నుంచి కాదు కదా కనీసం పక్క ఊరు నుంచి కూడా తెప్పించుకోవడానికి వీల్లేదు ఒకవేళ అలాగే గనక జరిగితే తలకాయలు లేచిపోతాయి సత్యాగ్రహంలో గాంధీజీ లాంటి సత్యమూర్తి గారు జీవితంలో మొదటిసారిగా సుభాష్ లా కనబడుతున్నారండి మ్యాటర్ పెద్దది కాకముందే వాళ్ళు అడిగిన దానికి మనం ఒప్పేసుకుంటే బెటర్ అండి అంటే నన్ను వెనక్కి పోమంటావా మీరు వెనక్కి వెళ్ళకపోతే చేతికొచ్చిన విజయకరణ పంట ఏంటి ఎండిపోద్ది ఏమిటి సమాధానం వాళ్ళు అడిగినట్టుగానే కూలీ రేట్లు పెంచుతున్నాం పనిలోకి రమ్మనండి అందరికీ శకునం చెప్పే బల్లి కుడితట్లో పడి చచ్చిపోయిందంట సముద్రం అంతా ఇది చివరికి మురికి కాలంలో పడి చచ్చినట్టుంది వాళ్ళు వాళ్ళు బంధువులు మధ్యలో మనల్ని ఎదవలు చేయడానికే సంతకం చేశాడు బొచ్చి రాజు తెలిసి తెలియనట్టు మాట్లాడబాక మందకు ముందు పులి నడుస్తుందయ్యా పులి ఆ మందని చెల్లా చెదురు చెయ్యాలన్నా వాటి రక్తం మనం తాగాలన్నా పులిని తప్పించాలి అసలు మీరు ఏం కావట్లేదు రేపు మన గ్రామానికి శివరణ ఉన్న వెయ్యి ఎకరాల బంజర భూముల్ని ఈ కూలీనాయాళ్లకు పంచడానికి సత్యమూర్తి కాగితాలతో కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాడు అక్కడ కలెక్టర్ సంతకం పెట్టి స్టాంపు వెయ్యగానే ఇక్కడ కూలినాయాళ్ళందరూ బోతుబర్రలు అప్పుడు వాళ్ళ పొలాల్లోకి మనం కూలికి పోవాలా రే సాయిలో అర్థమైందన్నా ఎరా ఆ మనకి పొలాలు మన పెద్దన్నారు కదా తప్పకుండా శాంక్షన్ చేసుకొస్తాడు ఏంటిది నాలుగు రిబ్బన్లు జత జడగంటలు ఒక పరికిణి రెండు కలర్ నెయిల్ పాలిష్లు నాలుగు రకాల రబ్బర్ బ్యాండ్లు హైటెక్ తిలకం కాటక డబ్బాలు రెండు ఇవన్నీ తేవటం కుదరదు గానిగారు వస్తున్నారు ఏంటయ్యా అందరూ ఇలా వచ్చారు అబ్బే ఏం నాకు అర్థమైందయ్యా భూములు వస్తాయా రావా అనేగా తప్పకుండా వస్తాయి పట్నం నుంచి నేను ఆ శుభవార్త తీసుకునే వస్తాను బాబుగారు బాబుగారు మన తూర్పు పొలంలో ట్రాన్స్ఫారం కాలిపోయిందండి అరే ఇప్పుడు నీళ్లు అయిపోతే పంట దెబ్బతింటుంది హరి నువ్వు ఇక్కడే ఉండి అపంచుడు మరి మీతో నాకేం పర్వాలేదు ముందు నువ్వు వెళ్ళి అపంచుడు నాకు టైం అయింది నేను బయలుదేరతాను మంచిదండి మీరు సంతోషంగా ఉండండి అయ్యా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుంది బాబుగారు చెనైనా ఏం చేస్తా ఉండవరా చాలు నీ పక్కలో ఉన్న దాన్ని పక్కకి పంపించు నీకన్నా బాగా చదివినోడ్నిరా నేను దాన్ని నీ చేతికి మట్టంటకూడదు శవం ఊరికి చేరాలా నైనా Hvað er það verið? Hvað er það verið? Hvað er það verið? karena kondisinya mampara. <laughs> <laughs>

నువ్వే మాకు దిక్కు ముక్కు నేను ఏం తప్పు చేశానని నన్ను వదిలేసి వెళ్ళిపోయాం బాబా ఇప్పుడు నువ్వు చేసేది తప్పురా అని నాకు చెప్పేదెవరు 我懂吗？